కరువు పని డబ్బులు మేము ఎన్నాళ్ళ సందో చేస్తున్నాం కానీ అసలు కరువు పని ఫీల్డ్ అసిస్టెంట్లు మాత్రానికి ఇచ్చిన వాళ్ళకి ఇస్తారు, ఈయన వాళ్ళకి ఇట్లేదు.
ఉమ్.
ఇళ్ళల్లో ఉంటారు, ఇళ్ళల్లో ఉన్న వాళ్ళ బిల్లులు పడుతున్నాయి.
ఆ.
మేము కష్టం చేసిన వాళ్ళకి మాకు పట్టలేదన్నా
పోస్ట్ అకౌంట్ లో పడతాయి అని అంటారు కదా, పడట్లేదు.
అంటారే కానీ అది మేము ఎన్నిసార్లు చెక్ చేసినాం, కనీసానికి బ్యాంక్కి పోయి స్టేట్మెంట్ తెచ్చినాం.
ఆ.
మళ్ళీ ఇక్కడ ఆఫీస్కి వచ్చినాం, వెలుగు ఆఫీస్లో కూడా మేము Survey చేసినాం.
ఉమ్.
ఎంత చేసినా కానీ అందులో పడలేదని చెప్తుర్రు.
ఇట్లా మీ
అంటే కూడా గట్టిగా మాట్లాడితే మీరు రాలేదంటారు.
ఉమ్, ఉమ్,
మేము అన్ని కూడా మనం ఇప్పుడు Survey చేసేటోళ్ళు ఉంటారుగా, ఇప్పుడు నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్వి, నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్ అయితే నీకెందుకు ఇంకో మనిషిని పెడతాను, ఆయన వచ్చి రాసుకొని పోతాడు.
ఉమ్, ఉమ్,
ఆయన వచ్చి రాసుకొని పోతుంటే చిన్న ఆయన పలానా రోజు కాలువ, ఇగో పలాని పుల్లయ్య గారి కాలువ చేసినాం అని అంటే అసలు నువ్వు ఎప్పుడు వచ్చినా నువ్వు రాలేదు
ఉమ్.
అని అంటారు.
ఎప్పుడన్నా MLA మీటింగ్లు పెట్టిండా ఇట్లా ప్రజావాణి లాంటివి పెట్టి మాట్లాడిచ్చింది ఏమైనా పొంగులేటి శ్రీనివాస్ గారు?
మాట్లాడలేదు, మాట్లాడలేదు.
మీరు ఏమైనా కంప్లైంట్ చేశారా ఇలాంటి?
మేమే కంప్లైంట్ అంటే మేము ఇట్లా పెద్దోళ్ళ తెలిసిన వాళ్ళ చెప్తున్నాం, ఊళ్ళో రాజకీయ నాయకులు ఉంటారు కదా, వాళ్ళకి ఇట్లా మేము బిల్లులు మాకు పట్టాలేదా అని కూడా మేము చెప్తూనే ఉన్నాం.
ఆ. ఏమంటారు వాళ్ళు, ఏమంటారు?
వాళ్ళు ఏమంటారు అని అంటే మనం చేసేది ఏముందంటారు.
ఉమ్, ఉమ్.
ఆ ఏడ జరుగుతుందో మిస్టేక్ అయితే తెలవట్లా.
ఇంకే ఇందిరమ్మ ఇండ్లు కానీ సన్న బియ్యం కానీ అవి?
ఇందిరమ్మ ఇల్లు అని అంటే నేను సొంతంగానే ఇల్లు కట్టుకున్నా, ఆ గవర్నమెంట్ బిల్లు కూడా నా చేతికి జారలా.
ఉమ్, ఉమ్.
నేను ఒంటరి మహిళ, నేను నా భర్త లేడు.
పింఛన్ వస్తుందా?
పింఛన్ 2000 పింఛన్ అయితే వస్తుంది.
ఆ,
వింటున్నావా? నాకు బిల్లు కూడా ఇంటి బిల్లు కూడా రాలేదన్నా.
ఆ,
నలుగురు ఉన్నోళ్ళకే బిల్లులు ఇప్పిస్తారు, నలుగురు ఉన్నోళ్ళకెళ్ళే మాట్లాడతారు.
ఆ. కరెంటు బిల్లు 200 యూనిట్
కరెంటు బిల్లు నాకు 30 యూనిట్లే కాలుతుందన్న, ఫ్రీ బిల్లే వస్తుంది.
Free bill.
పర్వాలేదు అదైతే.
అట్లా కేసీఆర్ కి రేవంత్ రెడ్డికి ఏమన్నా డిఫరెంట్ కనిపిస్తుందా ఏమన్నా? ఎట్లా అనిపిస్తుంది?
డిఫరెంట్ అంటే కేసీఆర్ ఉన్నప్పుడు ప్రభుత్వంలో కూడా నేను అప్పుడు ఆయన ఉండంగా కట్టిన ఇల్లే.
ఆ,
కేసీఆర్ ప్రభుత్వంలోనే నాకు ఇంటి బిల్లు రాలే.
ఉమ్,
ఇప్పుడు రేవంత్ వచ్చినాక సరే ఇప్పుడు ఒంటరి మహిళని అప్పులైనాయి, నాకు దాదాపుగా 8 లక్షల అప్పు ఉంది.
ఉమ్,
నేను అవి వాట్సాప్లు కూడా తెలిసిన వాళ్ళ పెట్టిన, పెడితే చూసారు, రాద్దామన్నారు.
ఉమ్,
రాద్దామంటే సర్లే అని ఇట్లనే డీలర్లు ఉంటే వాళ్ళ చెప్పిన, ఎంపీటీసీలో చెప్పిన, చెప్తే చూద్దాంలే అన్నారు.
ఉమ్.
ఇంత మటుకు ఎన్నిసార్లు తెలిసిన వాళ్ళకి రిక్వెస్ట్గా ఎవరినన్నా అడిగినా కానీ చూద్దాంలే అంటారు, ఫోన్లు కూడా ఎత్తట్లేదు.